Hello everyone, welcome back to our channel Bhavitha Sweet Food. Gongura pandumirchi pachadi మన ఇంట్లోనే మనకు నచ్చినప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఎంతో సులభంగా ప్రతి ఒక్కరూ చేసేసుకోవచ్చు. ఈ గోంగూర పండుమిర్చి పచ్చడి చేయడం కోసం అయితే ఇలా పండుమిర్చిలు అయితే తొడాలు తీయకుండా డైరెక్ట్గా తీయేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత గోంగూరను కూడా మంచిగా శుభ్రంగా చేసుకొని కడిగేసి ఆరబెట్టేసుకోవాలని. నీడలో అయినా ఎండలో అయినా తడి ఆరేంత వరకు ఆరబెట్టేసుకున్న తర్వాత పచ్చిమిర్చికి తొడాల తర్వాత అయితే ఒలిచేసుకోవాలి. ముందుగానే ఒలిచినట్టయితే పచ్చడి అనేది పాడైపోతుందండి. కాబట్టి తడి బాగా ఆరిపోయిన తర్వాత మాత్రమే ఈ విధంగా తొడలన్నీ ఒలిచేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, మెంతులు కొద్దిగా తీసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి చిటపట్లాడి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కడాయిలో ఒక స్పూను ఆయిల్ వేసి మనము ఆరబెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూర అయితే ఎర్ర గోంగూర అండి, తెల్ల తీసుకోకండి, అదైతే రుచి బాగుండదండి. రెడ్ గోంగూర అయితేనే బాగుంటుంది. ఇలా ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని ఒక చిన్న పాత్రలో కొద్దిగా వేడి నీళ్ళు వేసేసుకొని అందులో కూడా చింతపండు వేస్తున్నాను. మీరు వద్దనుకోండి, గోంగూర పులిపే సరిపోతుందంటే అది మాత్రమే వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే చల్లారిన గోంగూర పండుమిర్చి కూడా వేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదండి చింతపండు, అది కూడా వేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు తర్వాత కోసం అయితే ఒక శనగ నూనె తీసుకున్నానండి. ఇది ఇంట్లోనే మేము ఆడించుకున్నాము. పల్లీలు ఆడించిన తీసుకున్న శనగ నూనె అయితే కొద్దిగా వేసుకొని వేడైన తర్వాత ఆవాలు ఒక స్పూను, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ, పసుపు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి కూడా వేసేసుకొని తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకొద్దిగా సాల్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాల పొడి ఉంది కదండి, అది కూడా ఒకే స్పూన్ వేసుకుంటున్నాను. మీకు అవసరం అనిపిస్తే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ నేను క్వాంటిటీకి సరిపడినంతగా ఒక స్పూనే వేస్తున్నాను. ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలండి. అంత బాగా మిక్స్ అయిపోయిన తర్వాత చల్లారాక ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వన్ మంత్ వరకు హ్యాపీగా బయట అయినా ఫ్రిడ్జ్లో అయినా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రిడ్జ్లో అయితే ఫ్రెష్గా అలాగే ఉంటుంది కాబట్టి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే బెస్ట్ అనుకుంటాను. ఈ విధంగా చూడండి, గోంగూర పండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.